Praise Lord. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచనము. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తి కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ లోకపు జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనంగా ఉన్నది. అయితే వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తి కలిగి చెడుతనమును విడిచిపెట్టుట ద్వారా దేహమునకు ఆరోగ్యమును, ఎముకలకు సత్తువయు, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము దేవుడు నీకు ఆశీర్వాదంగాను అనుగ్రహించును అని. అంత మాత్రమే కాక దేవుని యందు భయభక్తి కలిగి ఆయనను గనపరిచిన ఎడల సమృద్ధి అయిన ఆశీర్వాదం పొందుకొనెదవు. నిజమే ప్రియులారా, దేవుని యందు భయభక్తి కలిగి జీవించి చెడుతనమును విడిచిపెట్టిన ఎడల గొప్ప దీవెనలు పొందుకొనెదవు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమె. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.